తెలంగాణలో రైతులపై వానలు పగబట్టాయి. అకాల వర్షాలతో అన్నదాతలకి అపార నష్టం కలుగుతోంది. ఈ రోజు కూడా అనేక జిల్లాల్లో వర్షాలు కురుస్తున్నాయి. వరంగల్లో ఈదురుగాలులతో కూడిన భారీ వర్షం కురుస్తోంది. ఏనుమాముల వ్యవసాయ మార్కెట్ యార్డులో పత్తి మొత్తం కూడా తడిచిపోయింది. అమ్మకానికి తీసుకొచ్చిన పత్తి తడిచిపోవడంతో రైతులు ఆక్రందనలు వినిపిస్తున్నాయి. అక్కడ పత్తి బస్తాలు కాపాడుకోవడానికి వాళ్ళు నానా పాట్లు పడుతున్నారు. పంటని అమ్ముకునేందుకు వచ్చిన రైతులు పూర్తిగా పత్తి తడిచిపోవడంతో ఇప్పుడు ధర దక్కదని బాధపడుతున్నారు. వరంగల్ ఏనుమాముల మార్కెట్ యార్డులో పరిస్థితి ఎలా ఉందో మా స్పెషల్ కరెస్పాండెంట్ పెద్దీష్ అందిస్తారు.
అన్నదాతల పరిస్థితి మూలిగ నక్కపైన తాటిపండు పడిన చందంగా తయారైంది. తుఫాన్ ప్రభావం నుండి కాస్త గండం నుండి గట్టెక్కామని చెప్పి ఆనందపడిన రైతులు పంట ఉత్పత్తులు అమ్మకానికి తీసుకొచ్చారు. కానీ రైతు చేతి నుండి వ్యాపార చేతికి పోయేలోపే మళ్ళీ ఆ అకాల వర్షాలు అన్నదాతలను ఊహించని విధంగా దెబ్బకొట్టాయి. వరంగల్లోని ఏనుమాముల వ్యవసాయ మార్కెట్ యార్డుకు పత్తి, మొక్కజొన్న పంట ఉత్పత్తులు తీసుకొచ్చినటువంటి రైతులు ఉదయం కురిసిన భారీ వర్షంతో ఇప్పుడంతా ఆందోళన చిక్కున్నారు. ఈ విధంగా పత్తి మొత్తం తడిసి ముత్తైపోయింది. దీంతో రైతులు తీవ్ర ఆవేదన, ఆందోళన చెందుతున్నారు. ఇప్పుడు మీరు ఎన్ని బస్తాలు తీసుకొచ్చారు? ఉదయం వర్షం వల్ల ఈ పత్తి ఏమైనా ఎఫెక్ట్ అయిందా?
ఇంకేమో ఇంకా బయటికి రాలేదు. వాళ్ళు వాళ్ళ సాంబార్లో కూర్చున్నారు. ఏం కటింగ్ చేస్తారో ఎంత చేస్తారో తెలియదు. వాళ్ళు వచ్చి చెప్పిన తర్వాత అప్పుడు ఆందోళన చేసుడా ఇచ్చుడా అన్నది తర్వాత ముచ్చట.
అంటే ఎన్ని ఎకరాలు వేసారు మీరు? ఎంత పత్తి తీసుకొచ్చారు? అంటే మొన్న తుఫాన్ తోటి ఏమైనా ఎఫెక్ట్ అయిందా?
చాలా ఎఫెక్ట్ అయింది. తుఫాన్తో అక్కడ ఆడ చేనులు పోయినాయి. మార్కెట్ తీసుకొస్తే ఇక్కడ ఈ వర్షానికి చూస్తే రైతులు నష్టపోతారు.
అంటే ఏం జరిగింది మార్నింగ్ అసలు?
వర్షం బీభత్సం వర్షం పడ్డది. వర్షం పడి పత్తి బస్తాలు తడిసినాయి.
సో ఇక్కడ మరో రైతు ఉన్నారు. చెప్పండి, మీరు ఎన్ని బస్తాలు తీసుకొచ్చారు? మీ తడిసిందా?
వర్షానికి అనుకోకుండా వర్షం పడ్డది. 5 బత్తాలు తీసుకొచ్చిన వర్షానికి మొత్తం పత్తి బత్తాలు మొత్తం తడిసినాయి. మాది వ్యాపారులు వాళ్ళు ఏమంటున్నారంటే బాగా తడిసినాయి కదా అని అంటే ఒక మేడం వచ్చి చెప్పింది, ఏం తడవలే కాంటా పెట్టండి అంటే వాళ్ళు అంటున్నారు కదా, ఏ బత్తాకు 5 కిలోలు అని చెప్పేసి ఒక రైతుకి చెప్పింది, విన్నాను.
వ్యాపారులు ఏమంటారు?
అయితే గంత ఎక్కడ తడిసింది అని అంటే లేదు మన ఛాంబర్ నుంచి వాయిస్ ఏమైనా వస్తే తర్వాత కాంటా పెడతామని చెప్పేసి అంటున్నారు.
అంటే ఉదయమే కాంటాలు జరగలేదు, మరి ఎందుకు ఆలస్యమైంది?
అయితే పాట అవడంతో ఇప్పుడు కాంటాకు వస్తున్నారు, అప్పటికే వర్షం అందుకుంది అనుకోకుండా వర్షం.
సో ఈ విధంగా ఏనుమాముల వ్యవసాయ మార్కెట్ యార్డ్ మొత్తం పత్తి బస్తాలతో కిటకిటలాడుతుంది. మొన్నటి తుఫాన్ నుంచి కాస్త కోలుకున్నటువంటి రైతులు పత్తిని కాస్త కూస్త అక్కడ కోసిన పత్తిని ఇంట్లో వాళ్ళంతా ఆరబెట్టుకుని ఆ పత్తిని అమ్మకానికి తీసుకొచ్చారు. అమ్మకానికి తీసుకొచ్చిన పత్తిని ఈ విధంగా ఒక్కసారిగా కురిసిన వర్షం నిండా ముంచింది. దీంతో రైతులు దిగులతో తలలు పట్టుకున్నారు. చెప్పండి, మీరు ఎన్ని బస్తాలు తీసుకొచ్చారు? మొత్తం మునిగిందా?
20 బస్తాలు, 20 అది మునిగింది, మొత్తం మునిగింది.
మొత్తం మీరు ఎన్ని బస్తాలు తీసుకొచ్చారండి? మొత్తం ఎట్లా వర్షం
15 బస్తాలు 15 బస్తాలు తీసుకొచ్చినాం.
ఏం జరిగింది అసలు?
ఈ పత్తి మార్కెట్లో యార్డులకు రాగానే ధర నిర్ణయించారు. ధర నిర్ణయించి ధరలు అయిన క్రమంలోనే అకాల వర్షం వచ్చి కాంటాలు కాకముందుకే దాడివేలు బయటికి వెళ్ళే ముందుకే వర్షం వచ్చింది.
దాని కారణాల వల్ల కాంటాలు కాలేకపోయినాయి. ఇప్పుడు ఇంకా కాంటాలు కూడా స్టార్ట్ చేయలే.
అంటే ఇప్పుడు కొంటామంటున్నారా, ఏమంటారు వ్యాపారులు?
వాళ్ళు ఏం సపోర్ట్ చేస్తలేరు ఇంకా.
సో ఇది మొత్తం తడిసి ముద్ద అయిపోయింది. ఇప్పటివరకైతే ఇంకా వ్యాపారులు కొంటారా లేదనేది మాత్రం ఇంకా క్లారిటీ లేదు. ఎందుకంటే ఈ విధంగా మొత్తం తడిసి ముద్ద అయిపోయింది. తుఫాన్ పంజాతో వరి, పత్తి, మొక్కజొన్న ఈ మూడు పంటలకు ఊహించని విధంగా నష్టం వాటిల్లింది. అయితే ఇక్కడ వ్యవసాయ మార్కెట్లో కనీసం వర్షం నుంచి పంటను కాపాడుకోవడానికి పాలిథిన్ కవర్లు కూడా అందుబాటులో లేవు. దీంతో ఒక్కసారిగా విరుచుకుపడినటువంటి వర్షం ఉదయం అంటే సకాలంలో ఈ కొనుగోలు కూడా ప్రారంభించకపోవడంతో ఉదయాన్నే ఒక్కసారిగా భారీ వర్షం కురిసింది. ఈ వర్షం నేపథ్యంలోనే ఏనుమాముల వ్యవసాయ మార్కెట్ యార్డుకు తరలించినటువంటి పత్తి మొత్తం తడిసి ముద్దయిపోయింది. దీంతో రైతులు దిగులు చెందుతున్నారు. కెమెరా పర్సన్ మున్నాతో పెద్దీష్, TV9 Warangal.
ఈ మోంథా తుఫాను ప్రభావంతో ఉమ్మడి వరంగల్ జిల్లాలో పంటలకి పూర్తి నష్టం. మొత్తం తుడిచిపెట్టుకుపోయాయి వరి, పత్తి పంటలు. పంట నష్టం లెక్క తేల్చే పనిలో అధికారులు నిమగ్నమయ్యారు. బైక్ పై వెళ్లి పంటలను పరిశీలించారు జనగామ జిల్లా కలెక్టర్ షేక్ రిజ్వాన్ బాషా. పంటలు పరిశీలించి రైతుల్ని ఓదార్చారు వరంగల్ కలెక్టర్ సత్య శారదాదేవి. పంట నష్టాన్ని తెలుసుకున్నారు హన్మకొండ జిల్లా కలెక్టర్ స్నేహా శబరీష్. సాయంత్రం వరకు పంట నష్టం లెక్కలు తేల్చి ప్రభుత్వానికి నివేదిక ఇవ్వాల్సింది అధికారులు.
సార్ 3 ఎకరాలు పెట్టిన పెట్టుబడి గిట్టుబడి తెచ్చి పెట్టిన సార్. మొత్తం బాగా వచ్చి మొత్తం పోయింది. అంతా అడ్డమడిపోయింది సార్. మీ కాళ్ళు మొక్కుతాను, మీరు ఏమైనా సాయం చేయండి, బతకలేదు. రోజు పోయి పొలాలు పోయి గంజు పెట్టి గుర్తుగా తెలుసు. మీరు దయచేసి ఏమైనా పెట్టుబడి తగ్గి మాకు గవర్నమెంట్ ఏం చేస్తుందో తింటానికి బియ్యం లేకుండా అయిపోయింది సార్ మాకు.
పెట్టుబడి బాకీ తెచ్చే పెట్టిన, నాకు కొడుకులు లేరు. ఆ భూమినే నమ్ముకున్నా, ఆ భూమి ముంచిపోయింది. ఎట్లా చేసినా ప్రభుత్వం దయ. నిన్న ఈడికి వచ్చే 3 రోజుల కంచి అన్నం తినకుండా అట్లా పండుకొని ఉన్నా. అంతా అటు మొక్కన కట్టలు తెగినాయి, మోసు పెట్టింది, అంతా ఆగమాగం చేసింది. పెట్టుబడికి సూత బాకీ తెచ్చి పెట్టిన, బాకీ తెచ్చి పెట్టినా చక్కదనం లేదు. అయ్యో కోసుకుందాం అంటే తెల్లారితే వద్దును, ఇక ఇక్కడ పక్క వాళ్ళు కోసిర్రు కదా, తెల్లారితే వస్తుంది కదా కోసుకుందాం అనుకున్నా. కోసుకుందాం అంటే ఒక గట్ల ముంచిపోయింది.
ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో మళ్లీ వర్షం కురుస్తోంది. వర్షాలతో వరి ధాన్యం తడిచిపోతోంది. ఐకేపీ కేంద్రాల్లో మరొకసారి వరి ధాన్యం తడిచిపోయింది. వర్షం కారణంగా కొనుగోళ్లపై తీవ్ర ప్రభావం కనిపిస్తోంది.
సారు మేము ఈ నెల 20-30 రోజులు ఆడ పోసి ఈ ఎండుకుంటా నానుకుంటా ఇట్లా చేయంగా కూడా నిన్న సంచులు నింపితే సగం సంచులు నింపనిచ్చారు. నింపనీయక వాళ్ళు కొట్టాట పెట్టుకొని మా అడ్లన్నీ కొట్టుకపోతున్నాయి, సంచులన్నీ నాలినాయి. వాళ్ళు కొంటలేరు, అమ్మనిత్తలేరు. మేము 6 నెలలు కట్టం చేసి ఇంట్లో పోసి మరి బుచ్చమని అడుక్కుందామన్నా కానీ ఎవరు పెట్టేటట్టు లేరు. మరి ఏం చేయమన్నారు? మమ్మల్ని సాగమంటుర్రా? ఈ రైతు పని చేయాలన్నా మేము చేయొద్దా అయ్యా? రైతులందరం ఈడ ఏడుతున్నాం, నెల ఏడవబట్టి.
అటు నల్గొండ జిల్లాలో కూడా వర్షాలు కురుస్తున్నాయి. చౌటుప్పల్లో భారీ వర్షం కురుస్తుంది. దీంతో ఎంపీడీఓ కార్యాలయం, మిల్క్ సెంటర్, టీటీడీ కళ్యాణ మండపం పూర్తిగా నీట మునిగాయి. ముఖ్యంగా ఎంపీడీఓ కార్యాలయం నీట మునగడంతో ప్రభుత్వ సేవలు నిలిచిపోయాయి. అటు వినాయక్ నగర్ కాలనీలో ఇళ్లలోకి వరద నీరు ముంచుకొచ్చింది. 2 రోజులుగా కురుస్తున్న వర్షాలకు పెద్ద చెరువు మత్తడి దూకుతోంది.